ఏంది నీళ్ళు వస్తున్నాయా?
ఏ సన్నంగా వస్తున్నాయి రాట్ల బాగా.
రెండేళ్ళు పిల్లకాయలు లేకపోయా, నలభై ఏళ్ళు అదే కనపడుతుంది.
అదే
నలభై ఏళ్ళు అవి కట్టి అయితే ఇల్లే దెబ్బతిల్లా నీళ్ళ కోసమనే.
అదే
ఇప్పుడు నేను నేను కూడా ఇల్లు పడేయటం దేనికి, అది నీళ్ళు వస్తున్నాయి అంటే.
అరవాకండి
ఫుల్ అయ్యి
మొత్తం అరవాకండి.
మాట్లాడలేమా,
ఉండండి, వీడియో చేస్తాను తర్వాత.
మాట్లాడండి, మాట్లాడుకో నీవే,
నేను
వీడియో తీస్తేవి.
నీకెందుకు?
మన మాటలు పడవలే.
వీడియో దాంట్లో పెట్టు యూట్యూబ్లో.
ఏమయ్యో ఇంకెందుకు శుభ్రంగా ఎత్తు తీసుకొని అంత నాలుగు దుంపలు వేసుకొని ఒక మా రెండు మంచాలు పట్టి పొద్దు రేకులు వేసుకుంటే మా మిగతా మెల్ల ఉంటే ఊరికి ఆ నీళ్ళ గోని పడిపోతుంది. ఎడకరా నిన్నంటుందంటే ఎడకు ఎడకు రావాలని అంట. ఇంకెవరు లేరు పిలిచే వాళ్ళు, ఇటే ఇటే అంటుందంట. నారాయణ సుబ్రరావు వెళ్ళ వాళ్ళు అడుగుతుంటే
అంటే ఏదైనా అవసరమైతే కాకేసిద్ది పెట్టమని.
అదే నేనే చెప్తా, నువ్వు వండుకోలేకపోతే తిన్నాను కాక ఎవరు ఉన్నారు వాళ్ళిద్దరే కదా, తెచ్చుకొని తినేది ఒకటి, మజ్జిగ పోసుకొని తిన్నాను, నీళ్ళు పోసుకొని తిన్నాను అని చెప్పింది.
మనం చేసే కాదు కదా, నీళ్లు వాన పడ్డప్పుడు కానీ ఆ కాలువ నీళ్ళు లోపలికి వస్తే నేనేం చేస్తాను?
అదే
అవి మెరకలు అయిపోయినాయి మొత్తం. ఎడోళ్ళు ఆడ రోడ్డు మీద మొత్తం కాలువలో దింపుతారు అవి మెరకలు.
పోతా వెనక దొరకదు.
అవి ఇల్లు మనం ఆ బాధ్యత దానికి.
చూపి మేముందా సెల్ పెట్టుకొని చూసి
అయ్యేమో రెండు రోజులు కూడా ఉంచుకోరు, ఇష్టం.
అదే ఉంటదిలే, ఏం చేసింది కానీ అవి మంచి కదా బుజ్జా, అది లోపల ఉండి రెండు కాయలు నేను కొడతాలే.
ఉండు వీడియో
ఆహా కొట్టు తీసుకో.
అయ్యి రాలిపోతాయి పచ్చి అనుకో, పనికి రాకుండా వృద్ధాగా పోతాయి.
వీడియో తెస్తుంది, వీడియో తెస్తుంది.
వీడియో చేస్తుంది.
మా నాన్న కూడా అన్నాడు, నీ వీడియోలు చూడలేక మేము చావాలి.
మళ్ళీ పెద్ద వీడియో చూసి పెట్టిద్దనే.
అది కూడా కాక మోసం సరిగ్గా కాదు, గోళీలాగా ఉంటుంది.
పొట్టు మినప్పప్పు కడిగాను నానబెట్టేసి. ఇది అల్లం ముక్కలు వేస్తే బాగుంటుంది, చిన్న చిన్న ముక్కలుగా. పొట్టు మినపప్పు గారికి ఇది సూపర్గా ఉంటుంది. గ్రైండర్లో వేస్తే గారె పిండి బాగుంటుంది, సో అందుకే గ్రైండర్లో వేస్తున్నా. ఈరోజు రసం కాకరకాయ అనమాట. ఇది ఇంకా కొంచెం ఉంది కదా, దీన్ని తీసి గిన్నెలో పెట్టేసి తిన్న. ఈ బొచ్చలు ఉండే, ఈ బొచ్చలు కడిగేద్దాం అబ్బా. రసం అన్నీ కొంచెంగా ఉన్నాయి. సింక్లో గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. తిన్నావా ఇడ్లీ? ఓకే.
ఎవరు? నేను ఇడ్లీ తెల్ల పచ్చడి కోసం.
ఎందుకని ఇంకొంచెం వేసుకుంటా చట్నీ, అల్లం చట్నీ వేసుకో.
ఎవరు?
సీతాఫలం ఈ తెల్ల బూజు మాత్రం పోవట్లేదు. ఇంకా ఉన్నాయమా?
అవి పిందెల్లే పిందెలు పండు తీలు అయ్యి పండే కాయలు ఇగో. అలా డబ్బాలోకి నీళ్ళు తీసుకొని ఇదంతా అలా టను అలా పెద్ద డబ్బాలోకి వేస్తాపా కడుగు.
చిన్నగా పైన పడతాయి వాటిలో.
డబ్బా నిండింది పైన. లేదు పూలు కొద్దే నేనైతే మరిన్ని కొత్తానే.
ఇంక లేవాడ.
పోయింది.
ఏమా దీంట్లో జీలకర్ర వేసావా?
జీలకర్ర వేసాను, కరివేపాకు వేసాను.
నేను రాకుండానే ఆన్ చేసావు, అన్నీ రెడీ చేసావు. నేను నీళ్ళు పట్టొచ్చేసరికి ఫ్రిడ్జ్లో పెట్టా పిండి. ఓహో,
నన్ను.
ఇప్పుడు నైట్ అయిందబ్బా. నైట్ డిన్నర్ ఇడ్లీ ఉడుకుతా ఉన్నాయి, పాలు కాగుతున్నాయి. ఇంకా చట్నీ ఉందిగా. టడాన్ టడాయ్.
పొయ్యి మీద పాలు పెట్టాను, పాలన్నీ పొంగిపోయాయి, పొంగిన పాలు కింద పోయాయి. మా అమ్మ వచ్చి నన్ను కొట్టింది, నేనేమో వెక్కి వెక్కి ఏడ్చాను.